అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో పులిహోర రాజా కేటీఆర్, ఒక బద్మాష్ కేటీఆర్, అక్కడ రాష్ట్ర రాజకీయాల్లో ఉన్న చీడ కేటీఆర్ అని అనుకోవాల్సిన పరిస్థితులు క్రియేట్ అవుతున్నాయి. ఎందుకంటే కేటీఆర్ మీద గడిచిన కొద్ది నెలలుగా ఎలాంటి ఆరోపణలు వస్తున్నాయి, ఆయన ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆయన కారణంగా అనేక మంది హీరోయిన్లు తమ జీవితాలను పాడు చేసుకున్నారని, కేటీఆర్ ప్రత్యేకంగా చాలామందిని టార్గెట్ చేశాడని, దేనికోసం టార్గెట్ చేశాడనేది కూడా ప్రజల్లో చాలా దుమారం రేపింది, చర్చనీయాంశంగా ఉంది. వాటన్నిటి విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని కూడా చాలా కాలంగా వేచి చూస్తున్నారు. వీటన్నిటికీ సంబంధించిన మూలాలు ఇప్పుడిప్పుడే కదులుతున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ అడ్డంగా బుక్ అయిపోయారనేది దాదాపుగా స్పష్టమవుతోంది. 4500 మంది ఫోన్లు ట్యాప్ చేశాడు ఆయన. అందులో రాజకీయ నాయకులు ఉన్నారు, సినిమా యాక్టర్లు ఉన్నారు, సినిమా హీరోయిన్లు ఉన్నారు, యాంకర్లు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు. ఎవరిని విడిచిపెట్టాడు కేటీఆర్? కేటీఆర్ అండ్ కేసీఆర్ ఉద్దేశాలు ఏమిటి? కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్లు చేయించడంలో ఆయన ఉద్దేశం రాజకీయం, కానీ కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్లు చేయించడంలో ఆయన ఉద్దేశం ఏంటి? ఆయన దేనికి ఆశపడి ఎలాంటి సుఖాల కోసం ఫోన్లో ట్యాపింగ్ చేయించాడు అనేది చాలా స్పష్టంగా ప్రజలందరికీ అర్థమైన విషయమే. అటువంటి నీచమైన వ్యక్తులు, అటువంటి నికృష్టమైన ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడం తగునా? నిజంగా ప్రజలు బాధ్యతగా ఓటు వేసి వారికి అధికారాన్ని అప్పగిస్తే వాళ్ళ అధికారాన్ని దేనికోసం వాడారు, దేనికోసం వెచ్చించారు అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఇటువంటి రాజకీయ నాయకుల చీడ నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాస్త విజ్ఞతతో వదిలించుకున్నప్పటికీ తిరిగి కేటీఆర్ అమాయకమైన మాటలతో, మొహంతో తనను తాను ఒక పోరాట యోధుడిగా చూపించుకుంటూ పబ్బం గడుపుకోవడానికి కొద్ది రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ ఇవాళ ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి అంశాలన్నీ చూసిన తర్వాత కేటీఆర్ రాజకీయ భవిష్యత్తును ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు అధపాతాళానికి తొక్కేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వాళ్ళను కానీ పెంచి పోషించినట్లయితే చాలా ప్రమాదకరంగా మారుతారు. ఇవాళ మనం చూసాం, బీఆర్ఎస్ అంటేనే హింసను ప్రోత్సహించే పార్టీ. నాడు టీఆర్ఎస్గా వాళ్ళ తొలి అడుగులు ఏ విధంగా పడ్డాయి, వాళ్ళు ఏ రకంగా తెలంగాణ రాష్ట్రాన్ని, హైదరాబాద్ని దండుకున్నారు, అక్కడ వ్యాపార అనుకూల వాతావరణానికి ఎప్పటికప్పుడు పీక మీద కత్తిగా వాళ్ళు వేలాడారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ తండ్రి కొడుకు కూతురు కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ రకంగా లూటీ చేశారు, ఇవన్నీ ప్రతి ఒక్కరికి తెలిసిన విషయాలు. కానీ మహా న్యూస్ ఛానల్ కార్యాలయం మీద వారు జరిపినటువంటి దాడి అత్యంత పాశవికం, దారుణం. బీఆర్ఎస్ రౌడీలు, బీఆర్ఎస్ గూండాలు, కేటీఆర్ పెంపుడు కుక్కలు చేసినటువంటి ఈ దాడి నిజంగా ప్రజాస్వామ్యం మీద జరిపిన దాడి.
ఒక మీడియా వ్యవస్థ ఇన్వెస్టిగేషన్లో వెల్లడవుతున్నటువంటి అంశాలను తెలుసుకుని వారికి ఉన్నటువంటి సోర్సెస్ ద్వారా ఖచ్చితమైనటువంటి ఆధారాలను వారు పట్టుకుని మాట్లాడుతున్నప్పుడు వారి మీద ఏ విధంగా దాడి చేస్తారు? నిజంగా వారు చెప్పే దాంట్లో ఏవైనా అవాస్తవాలు ఉంటే న్యాయ ప్రక్రియ ఉంటుంది, న్యాయపరంగా వారిని ఫేస్ చేయొచ్చు, న్యాయబద్ధంగా వారిని ఎదుర్కోవచ్చు, అటువంటి వారికి నోటీసెస్ ఇవ్వచ్చు. కానీ అటువంటి ప్రయత్నాలు ఏవి కేటీఆర్ చేయలేదు. ఇవాళ మహా న్యూస్లో ఉన్న కొన్ని థంబ్నైల్స్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే కేటీఆర్ అసలు సిగ్గుందా ఆడవాళ్ళ ఫోన్ వినడానికని ఒక థంబ్నైల్ పెట్టారు. రాత్రికి రాకపోతే హీరోయిన్స్ మోడల్స్ కాల్ రికార్డింగ్ అంటూ ఒకటి పెట్టారు. ఇక ఫోన్ ట్యాపింగ్లో యాంకర్ ఫోన్ విన్నారు, అక్కడికి రమ్మన్నారు అనేది ఒక థంబ్నైల్. ఇక ఆ యాంకర్లకు రాత్రి కాల్ చేసి రాకపోతే రికార్డింగ్స్ బాగోతాన్ని బయట పెట్టి అనేది ఇంకొక థంబ్నైల్. జడ్జి దంపతులను రమ్మని ఫోన్ ట్యాపింగ్ కేసులో భయంకర నిజాలు అనేది ఒక థంబ్నైల్. కేసీఆర్ కొంపలో ట్యాపింగ్ కొంపటి అనేది, ఇలాగా అనేక థంబ్నైల్స్ వాళ్ళు పెట్టారు. వీటి వెనుక ఉన్నటువంటి ఉద్దేశాలు కాస్త బాధాకరంగానే ఉంటాయి. ఎవరన్నా వ్యక్తిగత జీవితాన్ని టచ్ చేశారనిపిస్తే చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. కేటీఆర్ తన సతీమణి, తన భార్య ఫోన్ కూడా ట్యాప్ చేయించారని చాలామంది కథనాలు చేస్తూ ఉన్నారు. ఆయన తన సొంత చెల్లి ఫోన్ ట్యాప్ చేయించారని అంటున్నారు. ఇలాంటివి వినడానికి నిజంగా అందులో కానీ వాస్తవం లేకపోతే కేటీఆర్ వాటిని భరించడం కష్టం. కానీ ఇక్కడ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్లో చాలా స్పష్టంగా 4500 మంది ఫోన్ కాల్స్ ట్యాపింగ్ చేశారని స్పష్టంగా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత కూడా కేటీఆర్ అనే వ్యక్తికి నిజంగా సిగ్గుందా అనే సందేహం కలుగుతోంది. ఒక తప్పు చేసి ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఈ విధంగా పెంపుడు కుక్కలను పంపి మీడియా వ్యవస్థ మీద దాడులు చేపిస్తే భయపడతారా? ఆ రకమైనటువంటి పరిస్థితి ఉంటుందా? కేటీఆర్ లాంటి దుర్మార్గమైన ఆలోచనలు కలిగిన నాయకుల్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎందుకు మోస్తున్నారు, మోయాలనుకుంటున్నారు అనేది కూడా ఆలోచించాలి. నిజంగా వాళ్ళ వారికి అక్కడ అధికారం లేదు, కానీ ఖచ్చితంగా రానున్న రోజుల్లో అధికారంలోకి వచ్చేస్తామనే భరోసాతో వారు ఉన్నారు. అటువంటి వ్యక్తుల్ని కానీ ప్రోత్సహించినట్లయితే, వారికి అండగా మద్దతుగా నిలిచినట్లయితే తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును తగలేసుకున్నట్లే. ఏ ఒక్క ఆడదానికి కూడా ప్రైవసీ ఉండదు. ప్రతి ఒక్కరు వ్యక్తిగత జీవితంలోకి ఇలాగే తొంగి చూస్తారు. వాళ్ళ కన్ను పడిన ప్రతి ఒక్కరు ఫోన్లో కూడా ట్యాప్ చేస్తారు. రేపటి రోజున ఎవరితో చెప్పుకోవడానికి కూడా ఉండదు. ఏ రకంగా వారికి న్యాయం జరిగే పరిస్థితి కూడా ఉండదు. పోలీస్ స్టేషన్లకు వెళ్ళినా కోర్టులకు వెళ్ళినా కూడా ఆ రకమైనటువంటి సిచ్యువేషన్స్ వస్తాయి. ఎందుకంటే వాళ్ళ జడ్జీల ఫోన్లే ట్యాప్ చేసేంత స్థాయికి వాళ్ళు దిగజారిపోయారంటే రేపటి రోజున మళ్ళీ అధికారంలోకి వచ్చినట్లయితే చెలరేగిపోరా? ఇలాంటి విషయాలన్నీ కూడా ఖచ్చితంగా ఒక బాధ్యత కలిగిన సమాజంలో ఉన్న ప్రజలు ఆలోచించాలి.
కేటీఆర్ ఇవాళ మహా న్యూస్ ఛానల్ మీద చేయించిన దాడి అత్యంత దారుణం, పాశవికం. అటువంటి వాటిని ఏ ఒక్కరూ కూడా సమర్థించరు, ప్రజాస్వామ్య విలువల్ని గౌరవించేవారైతే. ఆయన తన ట్విట్టర్ హ్యాండిల్స్లో కూడా దాన్ని పరోక్షంగా మద్దతు తెలియజేస్తూ, పరోక్షంగా సపోర్ట్ చేస్తూ కొన్ని కామెంట్స్ చేశారు. ఇలాంటి వ్యక్తుల్ని నిజంగా ఏమనాలనేది కూడా అర్థం కావట్లే. ఏదేమైనా ఈ ట్యాపింగ్ కేసులో, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఖచ్చితంగా కేటీఆర్ని కటకటాల వెనక్కి పంపించకపోయినట్లయితే తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును కేటీఆర్ ఖచ్చితంగా తగలేస్తాడనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతోంది. Thank you.